బయట తీసుకొని పోదాం అటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే మన ఓటు. సంగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. సంగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఉంగరం గుర్తుకే.
సంగన్న గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం ఉంగరం గుర్తు.
వర్ధిల్లాలి.
కట్నం పోచమ్మ,
రెండో నంబర్ గ్యాస్ పొయ్యి.
గ్యాస్ పొయ్యి.
ఈ రెండింటికి వేయాలి.
దీనికి వేయాలి, దీనికి వేయాలి.
ఫస్ట్ దీనికి వేయాలి.
ఉంగరం గుర్తుకే మన ఓటు. ఉంగరం గుర్తుకే మన ఓటు.
సర్పంచ్ రింగు గుర్తు, వార్డు నెంబర్
ఉంగరం. ఇది గెలిస్తే ఏ పనైనా చేస్తాం మీకు చేనుల కాడ. అన్న, పని అయితే చేను కాడ రోడ్డు చేస్తాము. మీ కాలువలు, మోరీలు అన్ని చేస్తాం. మా సంగతి.
<laughs>
ఉంగరం గుర్తుకు ఓటేయాలి. ఉంగరం గుర్తు.
తెలిసిందా?
పైననే ఉంటుంది ఫస్ట్ నెంబర్ ఉంగరం గుర్తు.
ఇది వార్డు నెంబర్, ఇది సర్పంచ్కి, ఇది ఉంగరం గుర్తు సర్పంచ్, వార్డు నెంబర్ గ్యాస్ పొయ్యి.
ఉంగరం గుర్తు మర్చిపోకు, సరేనా?
ఉంగరం కింద మన స్టూల్కి వేయాలి. Ward number.
ఉంగరం గుర్తు మనది.
ఉంగరమేనా?
ఆడ కూడా పైన ఫస్ట్ నెంబర్ మనది ఉంగరమే ఉంటది, సరేనా?
కింద సెకండ్ వచ్చేసి స్టూల్ గుర్తమ్మా.
ఫస్ట్ దీనికి వేయాలి, దీనికి వేసినాక దానికి వేయాలి.
దానికి వేయాలి. ఫస్ట్ ఇది ఇంపార్టెంట్.
అయితే కాదు, వేస్తా ఖచ్చితంగా అనాలి.
ఏం భూమి పట్టు? రే రవి, రే, రే.
కుమార్.
అయితలేదా?
ఆటో పంపిస్తాము. అదే అంటున్నా. ఉంగరం గుర్తు మనది. ఆ? ఉంగరంకు ఓటేయాలి, సంగన్న గెలిపియాలి. సరేనా? ఉంగరం గుర్తు మనది. గుర్తు పెట్టుకో మంచిగా. పైననే ఉంటది మనది. రుద్రాంశం పోతే
ఉంగరం గుర్తుకే. ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
గుర్తు మనది.
ఏమైనా ఆవిడకొచ్చిన చేసి చేసి నెత్తి.
ఉంగరం గుర్తు మనది.
కళ్ళ పడుతుందా కేటు?
సరేనా?
సరే అమ్మా.
చిన్న పోదామా, చిన్న అందరు ఉన్నారు మనోళ్ళు. సంగన్నది ఉంగరం గుర్తు.
చెప్పు.
గుర్తు పెట్టుకో మంచిగా, మర్చిపోగలవు మరి. చేస్తాను గట్టిగా. అందులో సంగన్న సర్పంచ్ చెయ్యాలి ఖచ్చితంగా. ఉంగరం గుర్తు కోటేయాలి, సంగన్న గెలిపియాలి. సరేనా? వస్తారా ఎల్లన్నా?
సంగమేశ్వర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ దామోదర నరసింహ గారి ఆశీస్సులతో సింగూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేయాలని ఇక్కడ అందరికీ ఊర్లో తిరుగుతూ చెప్తున్నాను, ప్రచారంలో పాల్గొని తిరుగుతున్నాను. డెవలప్మెంట్ పరంగా ఇక్కడ మాకు చాలా సమస్యలు ఉన్నాయి. కూడా చేన్ల కాడికి పోనీకి ఇప్పుడు మాకు ఒక మొత్తం 12 కిలోమీటర్ల రోడ్ వరకు అవుతున్నాయి. ఒక నాలుగు రోడ్లు ఉన్నాయి, ఒక్కొక్కటి 3 కిలోమీటర్ల రోడ్ అవుతుంది ఉండయి. రైతులు చేనుకు పోవాలంటే ఎలాంటి టైంలో ఎవరమైనా బండ్ల మీదే పోతున్నాం. ఇప్పుడు ఒక మనిషిని చేసుకుపోవాలన్నా అలాంటిది సైకిల్ కూడా పోదు, నడవడానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఆ దామోదర రాజనరసింహ గారి ఆశీస్సులతో గెలిచిన తర్వాత వెంటనే ఆ రోడ్లన్నీ పూర్తి చేస్తామని సింగూరు గ్రామ ప్రజలకు మేము గట్టిగా హామీస్తూ చేస్తున్నాము. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్లు కూడా, ఇండ్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్ల ద్వారా కూడా ఇండ్లు ఇప్పించడానికి కూడా సార్ ఆశీస్సులతో అవి కూడా కృషి చేస్తామని సంత మేనిఫెస్టో ఉంది. సంత మేనిఫెస్టో పాపమ్మ, సింగూరు పాపమ్మ గుడి దగ్గర నుండి పోచారం శివారు వరకు సంతగా రోడ్డు, రైతులకు రోడ్డు వేయడం జరుగుతుంది. ఇంకోటి గుంతసేను నుండి ఇక్కడ సర్కార్ మద్ వరకు ఒక రోడ్డు, కుడిచెరువు నుండి ముద్దేపేట శివారు వరకు ఒక రోడ్డు, కుడిచెరువు నుండి తూర్పుగడ్డ వరకు ఒక రోడ్డు, కొత్త చెరువు నుండి అలుగుల నుండి ఇంకో ముదేపేట శివారు వరకు కూడా ఒక రోడ్డు చేయడం మా సొంత నిధులతోని మా చేయడం జరుగుతుంది.
అంగన్వాడీ కేంద్రాలు నిర్మించడం
ఈ మా సొంత నిధులతో చేయడానికి గ్రామ ప్రజలకు గట్టిగా హామీ ఇస్తున్నాను. అధికారం ఇస్తే ఇంకా చాలా డెవలప్మెంట్ చేస్తాం. సింగూరు గ్రామంలో ఉంగరం గుర్తు జెండా ఎగురుతుంది. మా అంచనా ప్రకారం 200 నుంచి 250 మెజార్టీతో గట్టిగా గెలుస్తామనే నమ్మకం మా లోపల ఉంది.
కూడా బలపరిచి మరి మంత్రి గారి దగ్గరికి కూడా పోయినాము. మరి మేము పోటీ చేస్తామని చెప్పుకొని వచ్చినాం. మరి ఇప్పుడు ప్రచారం కూడా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. గతంలో చాలా ఎవరు కూడా చేయరు. ఈ చుట్టూ పల్లెలలో కూడా 150 డబల్ బెడ్రూమ్ చెప్పిన ఘనత, చిన్న ఏజీ, ఏం పదవులు లేవు, ఇంకా భూ పంపిణీ, మళ్ళీ ఇంకా కూడా మా మేనిఫెస్టో ఆయనకున్న మేము కొన్ని లేని చెప్తున్నాం. ఇక్కడ ఏమైనా కర్మకాండలు జరిగితే కూడా హెల్పింగ్ చేయడానికి ఓవరాల్గా మేము సాయం చేస్తాం. మరి ఇంకా పెళ్ళిళ్ళు కానీ ఇంకేమన్నా దవాఖాన్లు కానీ మరి ఎడ్యుకేషన్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు. అది అందులో లేదు కానీ మేము చెప్తున్నాం చేస్తాడు, చాలా గట్టి పడదలోడు. మరి మంత్రితోటి కూడా సహకారం ఉంటుంది. మరి ఇంకా ఏంటంటే గ్రంథాలయం కూడా మేము ఏర్పాటు చేయాలంటాం గ్రామంలో. మేము ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నాం. నిరుపేదలకు కంపల్సరీ కూడా ఈయన చేసే పరిస్థితిని మంచి మెజారిటీతో గెలుస్తాడు పిల్లగాడు. మంచి ఒపీనియన్ ప్రజల మీద తక్కువడి కాదు, సేవ చేద్దామని వస్తుంది. ఆయనకు అన్ని ఓన్గా అన్ని ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. కంపల్సరీ రింగు గుర్తు ఒక 200 పైచిలుకుతో గెలుస్తాడు.
మరి ఈ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి దీంట్లో సంగమేశ్వర్ గౌడ్ గారికి మరి దామోదర్ రాజనరసింహ గారి ఆశీస్సులతో మరి ఇక్కడ సింగూరు గ్రామంలో సర్పంచ్గా పోటీ చేసి గెలిపించుకొని రావాలని చెప్పి మాకు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ సింగూరు గ్రామంలో సంగమేశ్వర్ గౌడ్ గతంలో కూడా ఏ పదవులు లేనప్పుడు కూడా మరి మంత్రులతో, ఎమ్మెల్యేలతో, వాళ్ళందరితో మమేకమై ఉండి ఆయనకు ఆ గుణం ఉంది, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏం సంగతి, మా గ్రామంలో ఏం తక్కువ పడుతున్నాయి, మా గ్రామంకు ఏం కావాలనే ఒక ఆసక్తితో ఆయనకు గ్రామంను బాగు చేయాలనే ఆసక్తి చాన్నాళ్ళుగా ఉంది. బాగా గ్రామంలో చాలా వెనుకబడి ఉంది. ఇది రిహాబిలిటేషన్ విలేజ్, కొత్త విలేజ్ తయారైంది. ఇక్కడ రోడ్లు లేవు, మరి మోరీలు లేవు, మా గ్రామ ప్రజలకు రైతులకు రోడ్లు లేవు. ఇవన్నీ ఆలోచన వాళ్ళకు బాగా ఆయనకు తట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలి. మా ఊళ్ళో అంగన్వాడీస్ తక్కువ ఉన్నాయి, 1-2 అంగన్వాడీస్ ఉన్నాయి. 4 అంగన్వాడీస్కు ఒక అంగన్వాడీలో చదువు చెప్పాలంటే కష్టమవుతుంది. వాళ్ళు కిరాయిలు తీసుకొని అవి ఇవి చదువులు చెప్తున్నారు, ఏదో కాలం గడుపుతున్నారు. కాకపోతే అవన్నిటి మీద బాగా అవగాహన ఆయనకు సేవా దృక్పథంతో వీళ్ళకి దిగడం జరిగింది. సంగమేశ్వర గౌడ్ గారు మా ఊరికి గ్రామంకి ఎంతనైనా సేవ చేద్దామనే ఉద్దేశంతో మరి ఏం పదవులు లేనప్పుడే ఆయన గ్రామం మీద ఆలోచన చేసి ఒక 150 డబల్ బెడ్రూమ్లు పెద్దలతో మంచిగుండి తీసుకురావడం జరిగింది. మరి భూ పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసిర్రు. ఆయనకు పదవులు లేనప్పుడే ఇన్ని నిర్వహించిండు. ఆ సేవా దృక్పథంతో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మరి సార్ ఉన్నాడు మనకు అండగా, దామోదర్ సార్ గారు అండతో మా గ్రామాన్ని బాగు చేసుకుందామనే దృక్పథంతో మరి ఆయన రావడం జరిగింది. మరి గ్రామంలో స్పందన కూడా చాలా బాగుంది గ్రామ ప్రజలందరిది కూడా. ఎందుకంటే ఈ సంగమేశ్వర్ గౌడ్ చేయగలుగుతాడు అనే ఉద్దేశంతో ఆయన అందరూ ముందుకు రమ్మని, మీరు అయితేనే బాగుంటుంది, మీరు గ్రామం మీద ఆలోచన బాగుంది, మీకు మీరు నెరవేరుస్తారు ఇవన్నీ పనులనే ఉద్దేశంతో మేమందరం కూడా చాలామంది కూడా చెప్పడం జరిగింది. దానికి ఆయన కూడా అంగీకరించి ఆయనకు గ్రామం మీద చాలా ప్రేమ ఉండి మరి నిలబడడం జరిగింది. ఆయనకు ఉంగరం గుర్తు రావడం జరిగింది. ఆ ఉంగరం గుర్తుకు గ్రామ ప్రజలందరూ కూడా ఉంగరం గుర్తు ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళ మైండ్లో ఉంగరము సంగమేశ్వర్, ఉంగరము సంగమేశ్వర్ అని చాలా వరకు ఫిక్స్ అయిపోయారు ప్రజలు. భారీ మెజార్టీతో సంగమేశ్వర్ గౌడ్ గెలుస్తాడు. దయచేసి మా గ్రామమును సార్ అండ తీసుకొని మా గ్రామంలో సంగమేశ్వర్ గౌడ్ని గెలిపించుకొని మరి చాలా వెనుకబడి ఉన్నాము. అవన్నీ ఆయనకు భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. గ్రామ ప్రజలందరం కూడా సిద్ధంగా ఉన్నాం, సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామాభివృద్ధి చేసుకుందామండి.